హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే మీ రమనండి. తిను ఎవరో తెలుసా? మా ఫ్రెండ్ అండి. మొన్న మ్యారేజ్ యానివర్సరీ చూ వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూసారా? హాయ్ చెప్పు.
హాయ్.
నేనైతే ఈ రోజు అయితే శారీస్ చూపించాలనుకుంటాను. అంటే ఎలాంటి శారీసో తెలుసా అండి? చేనేత శారీస్ అండి. ఇవి సిరిసిల్లలో చేనేత శారీస్ అండి. చాలా బాగున్నాయి. అండ్ పట్టు శారీస్ అండి. ఇవి నార్మల్ శారీస్ కావు. ఎలా ఉన్నాయో చూద్దాం రండి. చూపించవే ఒక్కొక్కసారి. మా ఫ్రెండ్ అయితే చూపిస్తుంది ఒక్కొక్క శారీ అయితే.
ఇది నాదండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఈ సమ్మర్లో కట్టుకుంటే మాత్రం మనకు ఫ్రీగా ఉంటుందండి. ఇది గ్రీన్ అండ్ రెడ్.
ఈ శారీ ఎంత పడింది?
ఇది seven thou seven thousand five hundred.
అవునా, చాలా బాగుంది కదండి. Green colour and red border చాలా బాగుందండి. అండ్ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఎలాంటి వారైనా హ్యాండిల్ చేయొచ్చు, చిన్న పిల్లలు కూడా హ్యాండిల్ చేయొచ్చు. చాలా బాగుందండి. ఇలాంటి పట్టు శారీసే కదా మనకు ఫ్రీగా ఉంటాయి. పట్టు శారీస్ అయినా కూడా మనకు కంఫర్ట్గా ఉండాలండి. ఈ శారీస్ అయితే చాలా కంఫర్ట్గా ఉన్నాయండి. నెక్స్ట్ శారీ అయితే చూపిస్తుంది.
ఇది గ్రీన్ అండ్ ఎల్లో అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
చూసారా, green colour and yellow border అండి. చాలా బాగుంది. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా చాలా బాగుంటుంది. చూడండి ఎంత డెలికేట్గా ఉంది చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చాయండి. రీసెంట్గా వీళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయిందండి, అందుకే సిరిసిల్ల నుండి తెచ్చారు. చూడండి ఎంత బాగుంది. పళ్ళు అయితే ఇలా వచ్చింది చూడండి, ఎల్లో కలర్ వచ్చింది. శారీ మొత్తం అయితే ఇలా ఉందండి. బిగ్ బార్డర్ అండి, ఇలా ఉంది చూడండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు కావాలంటే అడ్రస్ ఇస్తామండి సిరిసిల్లలోని. మనకు నచ్చిన శారీస్ ఫస్ట్ చూస్ చేసుకోవాలి. ఎలాంటి డిజైన్ అయినా చేసిస్తారండి. నెక్స్ట్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ అండి.
ఇది మా పాప ఫంక్షన్ రోజు తీసుకున్నామండి, ట్వంటీ థౌజండ్ దీనికి. ఇది మా పాప చాలా వైట్గా క్యూట్గా ఉంటుంది కాబట్టి ఆమెకు సూపర్గా ఉందండి. ఫంక్షన్లో చాలా బాగుంది అన్నారు అందరూ. ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. సిరిసిల్లలో చేనేత మన ముందే నేర్చి ఇస్తారండి. సిరిసిల్లలో పట్టు శారీస్ చాలా డెలికేట్ అండి. సూపర్గా ఉంది మా పాపకైతే. ఆ రోజు చాలా మంది ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు మా ఫ్రెండ్స్ అందరూ అడిగారండి. చాలా బాగుంది, కలర్ బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది చూసారా, పర్పుల్ కలర్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉందండి.
నెక్స్ట్ సారీ వచ్చేసి దీన్ని మా ఫ్రెండ్ తీసుకుందండి వాళ్ళ బా- పాప ఫంక్షన్కు.
ఇదైతే ఇంకా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే నేను తీసుకున్న తర్వాత చాలా మంది ఇది ఎక్కడ తీసుకున్నావు, బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుందని చెప్పారండి. ఇలా చూడండి, బుట్ట బాగా వచ్చింది. మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్ట ఫ్లవర్స్, కింద మాత్రం బార్డర్ అయితే చాలా అదిరిపోయిందండి. ఎంత బాగుంది చూడవే. నీకైతే సూపర్గా ఉంది.
అవునే, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది చాలా.
కట్టుకున్నా కూడా పీస్ఫుల్గా చాలా బాగుంటది. సమ్మర్లో నువ్వు ఏ ఫంక్షన్కి వెళ్ళినా అసలు మనకి ఎంత మంచి అనిపిస్తుంది తెలుసా, చాలా బాగుంటది. బార్డర్ కూడా ఎంత చాలా చిన్న బుట్ట వచ్చింది.
అవునే, ఈ- ఎంత బాగుంది బార్డర్ అయితే చూడండి ఇట్లా.
అసలు ఇది ఎవరికి అసలు చాలా మంది అడిగారు నన్ను, ఇది ఇది తీసుకున్నారా, ఇది తీసుకున్నారా అని.
అవునా?
తీసుకున్నామని పక్కన పెట్టేసుకున్నా ఆ రోజైతే నేను. చాలా మంది ఆ రోజు షాప్లో చాలా మంది అడిగారు.
అవునా? కాంపిటీషన్కి వచ్చారా? ఓకే, చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, మీరు గోల్డ్ కలర్ పింక్ మీద గోల్డ్ కలర్ వచ్చిందండి. లైన్స్ చూడండి ఎలా ఉంది, గోల్డ్ లైన్స్ వచ్చాయండి. చూడండి, చూస్తూనే తెలుస్తుంది ఎంత లైట్ వెయిట్గా ఉందండి.
ఎంత లైట్.
కానీ కాస్ట్ ఎక్కువ అండి, దీని కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ. కాకపోతే మన కాస్ట్ ఎక్కువైనా కూడా మనకు కంఫర్ట్గా ఉండాలి కదా, అందుకనే మా ఫ్రెండ్ కంఫర్ట్ చూస్తుంది ఫస్ట్, రేటు కాదండి. ఓకే, నీకు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, అడ్రస్ చెప్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి.